రోజు ముగ్గు వేసేటప్పుడు ఈ తప్పులు అస్సలు చేయకండి. ముగ్గు వేయడం అనే సాంప్రదాయం గురించి ఎన్నో రకాలుగా వింటూ వచ్చాం. అయితే ముగ్గు వేయడంలో కూడా కొన్ని జాగ్రత్తలు, నియమాలు పాటించాలి. అప్పుడే ముగ్గుతో ప్రయోజనాలు పొందగలుగుతాం. లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గు వేస్తూ ఉంటారు. ముగ్గులు పలు చోట్ల పలు రకాల పేర్లతో పిలుస్తారు. రంగోలి, రంగవల్లి, చౌపురాణ, మదన, కల్పన ఇలా ముగ్గు విభిన్నమైనటువంటి పేర్లను కలిగి ఉంది. ఇంట్లో దేవుడి మందిరం దగ్గర తులసి కోట వద్ద పసుపు రాసిన గుమ్మాలు అంటే ద్వారానికి ఉండే గడప మీద బియ్యపు పిండితోనే ముగ్గు వేయడం సాంప్రదాయంగా వస్తుంది. అందుకే ఇంటి బయట పెరట్లోనూ ఇతర ప్రదేశాల్లోనూ ముగ్గులు వేయడం ఆనవాయితీగా వస్తుంది. ముగ్గులు వేయడం వెనక శాస్త్రీయ, ఆరోగ్య, ఆధ్యాత్మిక రహస్యాలు ఎన్నో దాగి ఉన్నాయి. ముగ్గు వేయడం వెనక సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయని తెలుసు. ముగ్గు వేయడం వల్ల ఆడవాళ్లకు వ్యాయామం అవుతుంది. వంగి లేవడం కారణంగా వాళ్లకు ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు. అందుకే రోజు ఇంటి ముందు ముగ్గు వేసే సాంప్రదాయం తీసుకువచ్చారు. ఇంటి ముందు ముగ్గులో పసుపు కుంకుమ వేస్తున్నారా? అయితే ఏమవుతుందో ఇప్పుడు ఈ video ద్వారా మనం తెలుసుకుందాం. ముగ్గు వేసే పొడిని ముగ్గు పిండి అని కూడా అంటారు. బియ్యపు పిండితోనూ లేదా రెండూ కలిపిన మిశ్రమంతోనూ రంగవల్లి వేస్తారు. అన్ని పురాణాల్లో రంగవల్లి ప్రస్తావన కనిపిస్తుంది. అయితే చాలామంది ముగ్గులో పసుపు కుంకుమలు వేసుకుంటారు, పువ్వులు చల్లుతూ ఉంటారు. అలా ముగ్గులో పసుపు కుంకుమలు పువ్వులు వేస్తే ఏమవుతుంది, అసలు వెయ్యవచ్చా వెయ్యకూడదా అనే విషయాన్ని కూడా ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముగ్గుల పుట్టుక గురించి ఒక పురాణ కథ కూడా ఉంది. అదేంటంటే, కొన్ని యాగాలకు ముందు ఒక రాజు ఉండేవాడు. ఆయనకు ఒక గురువు ఉన్నాడు. ఆ గురువు గారికి లేక లేక పుట్టిన ఒకానొక కొడుకు ఏదో ఒక జబ్బు చేసి హఠాత్తుగా మరణిస్తాడు. పుత్ర శోకంలో దేవుడి గురించి తపస్సు చేస్తాడు. ఆయన తపస్సుకు మెచ్చిన బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. అప్పుడు ఆ గురువు తన కుమారుడిని బ్రతికించమని కోరుతాడు. బ్రహ్మదేవుడు గురువుతో, నీతో సహా రాజ్య ప్రజలందరూ కూడా వాకిలిని ఊడ్చి శుభ్రం చేసి రంగవల్లిని తీర్చిదిద్దమని చెప్తాడు. గురువు ఈ విషయం రాజుతో చెప్పగా రాజు ఆజ్ఞ మేరకు ప్రజలు అంతా వాకిళ్ళు ఊడ్చి శుభ్రం చేసి వారికి వచ్చిన విధంగా ముగ్గులు వేస్తారు. ఆ గురువు తన ఇంటి ముందు మాత్రం తన కొడుకు ఆకారంలో ముగ్గు వేస్తాడు. బ్రహ్మ సంతోషించి అతని కుమారుణ్ణి బ్రతికిస్తాడు.
అప్పటి నుంచి ప్రజలు అందరూ కూడా ఉదయం సాయంత్రం వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు వేయడం అలవాటుగా చేసుకున్నారు. ముగ్గు వేసేదానికి రెండు వైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే అక్కడ మంగళకరమైన కార్యమేదో జరుగుతుంది అని అర్థం. అలా గీతలు గీయకపోతే దుష్ట శక్తులు ఆ ఇంట ప్రవేశిస్తాయని, అలాగే లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతుందని పెద్దలు చెబుతూ ఉంటారు. దేవత పూజలో నోములు వ్రతాలు చేసేటప్పుడు కూడా తప్పనిసరిగా ముగ్గు వేయటం ఆచారం. అలా వేసిన చిన్న ముగ్గుకి కూడా అడ్డగీతలు తప్పనిసరి. ఇంటి ముందు లేదా గడప ముందు లేదా గేటు ముందు ముగ్గు భాగంగా గీసే రెండు అడ్డగీతలు ఇంట్లోని దుష్ట శక్తులను రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా చూస్తాయి. ముగ్గు వేసేదానికి నాలుగు వైపులా రెండేసి అడ్డగీతలు అక్కడ శుభకార్యాలు, మంగళకరమైన పనులు జరుగుతాయని గుర్తు. పండుగల సమయంలో ఈ విధంగా ఖచ్చితంగా ముగ్గులు వేయాలి. ఏ దైవ పూజ చేస్తూ ఉన్న దైవాన్ని ఉంచే పీఠం ముందు మధ్యలో చిన్న ముగ్గు వేసినా సరే నాలుగు వైపులా రెండు అడ్డగీతలు తప్పక గీయాలి. నక్షత్రం ఆకారం వచ్చే విధంగా గీతలతో వేసిన ముగ్గు భూత ప్రేత పిశాచాలను ఆ దరిదాపుల్లోకి రాకుండా చూస్తుంది. అంతేకాదు, మనం వేసే పద్మాలు చుక్కల ముగ్గులో కూడా అనేక కోణాలు దాగి ఉన్నాయి. అవి కేవలం గీతలే కాదు, యంత్రాలు కూడా. ఇలాంటి ముగ్గులు యంత్ర తంత్ర శాస్త్ర రహస్యాలను కూడి ఉండడం వలన మనకి హాని కలిగించే చెడు శక్తులను దరిచేరనీయవు. అందుకే ఏ ముగ్గుని తొక్కకూడదు అని పెద్దలు చెబుతూ ఉంటారు. తులసి మొక్క దగ్గర అష్టదళ పద్మం వేసి దీపారాధన చెయ్యాలి. యజ్ఞ యాగాదులలో యజ్ఞగుండం మీద 4 గీతలతో కూడిన ముగ్గులు వెయ్యాలి. దైవ కార్యాలలో కూడా 4 గీతలతో కూడిన ముగ్గులు వెయ్యాలి. నూతన వధూవరులు తొలిసారి భోజనం చేసే సమయంలో వారి చుట్టుపక్కల లతాలు, పుష్పాలు, తీగలతో కూడిన ముగ్గులు వెయ్యాలి. దేవతలు ఉన్న ముగ్గులు అంటే ఓం, స్వస్తిక్, స్త్రీ వంటి పవిత్ర గుర్తులతో కూడిన ముగ్గులు ఎప్పుడూ కూడా వెయ్యకూడదు. ఒకవేళ వేసినా వాటిని తొక్కకూడదు. ఏ స్త్రీ అయితే దేవాలయంలోనూ అమ్మవారు మహావిష్ణువు యందు నిత్యం ముగ్గులు వేస్తుందో ఆ స్త్రీకి 7 జన్మల వరకు వైధవ్యం రాదని, సుమంగళీగానే ఉంటుందని దేవీ భాగవతం, బ్రహ్మాండ పురాణం చెబుతున్నాయి. పండగ వచ్చింది కదా అని నడవడానికి చోటు లేకుండా వాకిలంతా ముగ్గులు పెట్టకూడదు. ముగ్గులు రోజు వెయ్యలేక పెయింట్ పెట్టేస్తూ ఉన్నాం. వాటిని ముగ్గుగా శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకి ఆ రోజు బియ్య పిండితో ముగ్గు పెట్టాలి. అప్పుడే అది ముగ్గు అవుతుంది.
ముగ్గు పాజిటివ్ అలాగే దైవ శక్తులను ఇంట్లోకి ఆకర్షిస్తుంది. ముగ్గులు ఒకప్పుడు సూచకాలుగా పనిచేసేవి. పూర్వం రోజులలో సాధువులు, సన్యాసులు, బ్రహ్మచారులు ఇళ్లల్లో తిరిగి భిక్షం అడిగేవారు. ఏ ఇంటి ముందు అయినా ముగ్గు లేదంటే ఆ ఇంటికి వెళ్ళేవారు కాదు. వారే కాదు, అడుక్కునేవారు కూడా ముగ్గు లేని ఇళ్లకు వెళ్ళేవారు కాదు. ముగ్గు లేదంటే అక్కడ అశుభం జరుగుతుందని గుర్తు. అందుకే మరణించిన వారికి శారదా కర్మలు చేసే రోజున ఉదయం ఇంటి ముందు ముగ్గు వేయరు. శారదా కర్మ పూర్తి అయిపోయిన వెంటనే, అది మధ్యాహ్నం అయినా సరే ముగ్గు వేస్తారు. ముగ్గుల వెనక సామాజిక, మానసిక, ఆరోగ్య, ఆధ్యాత్మిక అనేక రహస్య కోణాలు దాగి ఉన్నాయి. మనం ఆచరించే ఏ ఆచారము మన మూఢనమ్మకం కాదు. మన ఆచార సాంప్రదాయాలన్నీ అనేక అర్థాలు, పరమార్థాలతో కూడినవి. అలాగే ముగ్గులు ఎప్పుడైనా సరే తెల్లవారుజామున 5 గంటల 30 నిమిషాల నుండి 6 గంటల 30 నిమిషాల లోపు వేసేయాలి. ఈ సమయంలో వేస్తేనే లక్ష్మీదేవి ప్రసన్నత అనేది ఆ ఇంటికి కలుగుతుంది. ఇక ముగ్గు వేసే సమయంలో చాలామంది ముగ్గులో పసుపు కుంకుమలు వేస్తూ ఉంటారు. కానీ అలా చల్లకూడదు. ఎందుకంటే పసుపు కుంకుమలను మనం శుభకార్యాలకు వాడుతాము కాబట్టి. ఏ ఇంట్లో పెళ్లి కార్యక్రమం మొదలవ్వాలి అన్న పసుపును కొట్టడంతోనే ప్రారంభమవుతుంది. అలాంటి పవిత్రమైన పసుపు కుంకుమలను ముగ్గు పైన వెయ్యకూడదు. పసుపు కుంకుమ నేలను తాకకూడదు. ఎవరి ఇంటి ముందు అయితే ముగ్గు వేసి అందులో పసుపు కుంకుమ చల్లుతారో ఆ ఇంట్లో వారు అనుకోకుండా తొక్కే అవకాశం ఉంది. పవిత్రమైన పసుపు కుంకుమలను తొక్కడం వలన అశుభం జరుగుతుంది. మరికొంతమంది ముగ్గుపై పుష్పాలు వేస్తూ ఉంటారు. కానీ అలా కూడా చెయ్యకూడదు. పుష్పాలను ఒక గొబ్బెమ్మలలో మాత్రమే పెట్టాలి. ఆ గొబ్బెమ్మను ముగ్గుపై పెట్టాలి. అంతేగాని ముగ్గుపై పుష్పాలను, పుష్ప రేకులను చల్లకూడదు. పండుగ సమయంలో లేదా సంక్రాంతి రోజున వేసే ముగ్గులో రంగులు వేసుకోవచ్చు. కానీ పసుపు కుంకుమలు చల్లకూడదు. చాలామందికి తెలియక ఇలా చేస్తూ ఉంటారు. పసుపు కుంకుమలను కాళ్లతో తొక్కకూడదు. ఈ విధంగా జాగ్రత్తగా ముగ్గులు వేసుకుంటూ మన వాకిలిని రంగు రంగుల హరివిల్లుగా మార్చుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉంటుంది. చెడు శక్తులు, చీకటి శక్తులు, నెగిటివ్ ఎనర్జీ లాంటివి ఇంట్లోకి రాకుండా పరిరక్షిస్తుంది. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.
ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.